తెలంగాణలో ఎంతో ఫేమస్ అయిన టెంపుల్లో యాదాద్రి తిరుమల ఒకటనమాట. YTD అని పిలుస్తారు ఇక్కడ. చాలా చాలా ఫేమస్, ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్ అండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా మంచి తీర్థయాత్రలకు వెళ్ళాలి, చూడాలి టెంపుల్స్, దేవుని దర్శనం కావాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి. శనివారం ఆదివారం అయితే మాత్రం కాస్త ఎక్కువ జనం ఉంటారు, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. అయినా సరే పర్వాలేదు, చిన్నగానే ఉంది కాబట్టి టెంపుల్ మనకి త్వరగానే 1-2 అవర్స్లో అయిపోతుంది దర్శనం అయితే. సో మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇప్పటి వరకు చూడని వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా సింపుల్గా వెళ్ళి రావచ్చని మీకు కూడా అనిపిస్తుంది. సో ఇదండి ఫస్ట్ వచ్చిన తర్వాత ఆల్రెడీ వీడియో కవర్ అయింది కదా, నేను చూపించింది ఏంటంటే ఫస్ట్ మేము యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి రిటర్న్లో 20 km ఉంది. అక్కడ నుంచి మనం హైదరాబాద్ రూట్కి వచ్చేస్తుంటే 20 కిలోమీటర్స్లో ఉంటుంది. రోడ్ నుంచే మనకి టెంపుల్ కనిపిస్తుంది అనమాట. సో చూసారా, వచ్చిన వెంటనే మనకి మొబైల్ కౌంటర్ ఉంటుంది, అక్కడే కౌంటర్లో ఇచ్చేస్తాం మనం. తర్వాత శ్రీవారు విగ్రహం ఎలా ఫేస్ ఎంత నీట్గా డీటెయిల్గా మనకి ఎంట్రన్స్లో పెట్టారో, ఇంకా నిజంగా వెంకటేశ్వర స్వామిని ఇలా చూసినట్టే అనిపిస్తుంది అనమాట. ఎంట్రన్స్లో ఉన్న పిక్ కూడా చాలామంది అయితే ఫొటోస్ అవి బాగా తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద భవనం ఏంటంటే దేవునికి సంబంధించిన ఊరేగించినప్పుడు దేవుణ్ణి తీసి తిప్పుతూ ఉంటారు కదా, ఆ టైంలో ఉండే మొత్తం అంతా సామాగ్రి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంత డీటెయిల్గా నాకు కూడా తెలియలేదు ఆ భవనం ఏంటి అని చెప్పి. చాలా రాజుల కాలంలో ఉన్నట్టు మంచి గ్రే లైక్ మంచి క్రీమ్ అండ్ రోజ్ మిక్స్ కలర్లో చేసి ఉందన్నమాట మొత్తం. సో ఆ ఎంట్రన్స్ స్టెప్స్ చూసారు కదా, అక్కడ నుంచి మనం జస్ట్ ఇలా పైకి వచ్చేస్తాము. పైకి వచ్చిన దగ్గర నుంచి లైన్ చూస్తున్నారు కదా, మనకి జస్ట్ లెఫ్ట్ సైడు ఈ స్టెప్స్ నుంచి మనం పైకి వచ్చాము, మొబైల్ ఇచ్చాము. అక్కడ విగ్రహం ఉంది కదా, దేవుని విగ్రహం. పైకి వచ్చిన తర్వాత ఆ చివరి నుంచి లైన్కి స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ లైన్ నుంచి అన్నీ ఒక 3 లైన్స్ లాగా ఉంటాయి. మనం అక్కడక్కడనే తిరుగుతూ తిరుగుతూ లోపలికైతే ఎంటర్ అవుతాము. సో ఇప్పుడు మనము ఈ బ్యాక్ సైడ్ నుంచి ఫుల్గా ఒక రౌండ్ అయితే మీకు చూపిస్తాను. సో ఇక్కడ చాలా సింపుల్గానే ఉంటుంది, మరీ ఎక్కువగా మనకి కన్ఫ్యూజ్ అయినట్టు ఎక్కడ ఏముంటాయో తెలియదు అన్నంత కన్ఫ్యూజన్ అయితే లేదు. టెంపుల్ చాలా డీటెయిల్గా చాలా సింపుల్గా దగ్గర దగ్గరగా ఉన్నట్టే మనకు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. ఇక్కడ కరెక్ట్గా ఈ పొజిషన్ నుంచి మనకి లైన్ స్టార్ట్ అవుతుంది. సో మనం ఈ బ్యాక్ సైడ్ అంతా చూపిస్తాను. సో ఇదిగోండి ఆ లైన్స్ అనేవి. ఆ రోజు సాటర్డే కాబట్టి, అది కూడా లాస్ట్ కార్తీక మాసం లాస్ట్ రోజు అనమాట, అందుకే కొంచెం రష్ అయితే ఉంది. సో నార్మల్గా వీక్ డేస్లో వెళ్తే మాత్రం చాలా ఫ్రీగా ఉంటుందంట. ఇంకా సాటర్డే సండే ప్లాన్ చేసుకుంటే అంటే ఎక్కువగా విజిట్ చేయాలి, టెంపుల్స్కి వెళ్ళాలి అనేవాళ్ళు శ్రీవారి దర్శనం కాబట్టి శనివారం చూస్ చేసుకుంటాం కదా నార్మల్గా. కానీ నార్మల్ డేస్లో కూడా తక్కువ మంది ఉంటారు, శనివారం అయితే మాత్రం కాస్త ఎక్కువ మంది ఉంటారు అంతే. తర్వాత ఇంకా సండే అంటే అందరికీ హాలిడే కాబట్టి ఎక్కువ మెంబర్స్ ప్రిఫర్ చేస్తారు టెంపుల్కి రావడానికి. చూసారా, అక్కడ మనకి ఆవు దూడ, తర్వాత ఏనుగు విగ్రహాలు చాలా డీటెయిల్గా ఉంటాయి అన్నమాట.
సో ఇప్పుడు ఏంటంటే మనం బ్యాక్ సైడ్ నుంచి వస్తున్నాం టెంపుల్ అంతా చూడడానికి. యాక్చువల్గా నైట్ టైం వెళ్తే చాలా చాలా బాగుంటుందంట. ఎందుకంటే నైట్ టైము ఇక్కడ మనకి మొత్తం టెంపుల్ అంతా ఒక్కటే యూనిక్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు యాదగిరిగుట్ట టెంపుల్లో ఎంత యూనిక్ కన్స్ట్రక్షన్ ఉంటుందో సిమిలర్గా ఇక్కడ కూడా యూస్ చేశారు. మొత్తం స్టోనే కనిపిస్తుంది మనకి, ఎలాంటి కలర్స్ కనిపించవు. ఇక్కడ మొత్తం కూడా గోల్డ్ కలర్ లైట్స్ అనేవి ఉంటాయి. మనకి 7 o'clock 6:30 7 నుంచి మొత్తం లైటింగ్ అంతా ఉంటుందంట. మోస్ట్లీ ఎక్కువ మంది నైట్ రావడానికి ప్రిఫర్ చేస్తారు. సో మనం ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ అనమాట. అంటే మనం దర్శనం చేసుకొని ఎటు నుంచి అయితే వస్తామో అక్కడ ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా మనకి పెద్ద విగ్రహాలు ఉంటాయి. ఒకటి వచ్చి ఆంజనేయ స్వామి విగ్రహం, ఇది ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. నేను చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, చాలామంది దర్శనం చేసుకున్న తర్వాత జనం అందరూ బయటకు వస్తున్నారనమాట ఈ వేలో. సో నేను అక్కడ చూపించాను కదా, ఆ రౌండ్గా వెళ్ళిన తర్వాత లోపలికి ఎంటర్ అయిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తారు. నిజంగా చెప్తున్నాను, లోపల దేవుడు అనేది చాలా చాలా పెద్దగా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. మనం తిరిగే లైన్కి చాలా దగ్గర నుంచి మనం దండం పెట్టుకున్నట్టు చూసినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది. అండ్ ఇక్కడ నుంచి ఇదిగోండి ఇలానే బయటకు వస్తాము. ఈ బయటకు వచ్చిన ఆపోజిట్లోనే మనకి ఇంకొక గుడి ఉంటుందన్నమాట. ఆ గుడి ఏంటంటే ఫస్ట్ కృష్ణుడు ఆంజనేయ స్వామి విగ్రహం చూపించాను కదా. సో చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో. సో ఆంజనేయ స్వామి విగ్రహము తర్వాత ఏమో ఇక్కడ ఒక టెంపుల్ లాగా ఉంటుంది. అది మెయిన్ స్వర్ణగిరి అంటే మనం ఎక్కువ యూట్యూబ్స్లో చూసినా కూడా ఎక్కడ వీడియోస్ చూసినా కూడా అదే బాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. లోపల వాటర్ ఉంటుంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నిజంగా నైట్ టైం వెళ్ళి ఉంటే ఇంకా మంచి బాగుండేది చూడడానికి అనిపించింది నాకు కూడా. సో వీలైతే అంటే చిన్నపిల్లలు లేరు, ట్రావెలింగ్ ప్రాబ్లం లేదు మనకి, ఇంకా కొంచెం దగ్గరలోనే ఉన్నాము అంటే హైదరాబాద్ నుంచి 80 90 అంటే 60 కిలోమీటర్స్ రావచ్చు. ఎందుకంటే మనకి యాదగిరిగుట్ట 100 కిలోమీటర్స్ వస్తుంది. అక్కడ నుంచి ఇక్కడ 20 తగ్గింది కాబట్టి 80 కిలోమీటర్ అప్రాక్సిమేట్గా ఏ ఏరియాకైనా. బట్ మన ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా 60 నుంచి 80 లోపు రావచ్చు అనమాట. ఇక్కడ చూసారా చిన్ని కృష్ణుడు, బాలకృష్ణుడు అనమాట. సో నాగపాము మీద చిన్న విగ్రహం పెట్టారు. అండ్ వాటర్ అయితే అలా వస్తూనే ఉంది, చాలా బాగుంది. ఇంకా అక్కడ నుంచి మనకి స్టెప్స్ లోపలికి ఉంటాయి. ఈ చెప్పాను కదా టెంపుల్ అని చెప్పి, లోపల వాటర్ ఉంటుంది. ఇక్కడ అందరూ కార్తీక మాసంలో దీపాలు పెట్టుకుంటారు కదా, దీపాలు అందుకే అక్కడ పెడుతున్నారనమాట ఎంట్రన్స్లో. తర్వాత మనం లోపలికి వచ్చేస్తున్నాం. సో ఈ దేవుడు ఎవరనేది మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్, ఎంత డీటెయిల్గా అసలు నిజంగా మనం చూస్తూ ఉంటాం కదా, అసలు ఎంత బాగా ఆ నాగపాము సర్పం మీద ఎలాగా అంటే ఆ నాగపాముతో సహా దేవుణ్ణి కూడా చాలా డీటెయిల్గా చాలా నీట్గా విగ్రహం అయితే బాగా ప్రజెంట్ చేశారు, చాలా బాగా పెట్టారు. ఇంకా వాటర్ ఇంకా సూపర్గా ఉంది. చుట్టూ చాలా ప్లేస్ అనమాట. మొబైల్లో ఇలా కనిపిస్తుంది కానీ రియల్గా అసలు 2 ఐస్ సరిపోవు. చాలా చాలా బాగుందన్నమాట. దేవుడి నేమ్ ఏంటనేది కమెంట్ చేసేయండి. అండ్ మీరు గమనించారు లేదో వాటర్లో చాలా కాయిన్స్ ఉన్నాయన్నమాట. సో మనం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే కాయిన్స్ వాటర్లో వేయాలి అనుకుంటే అందరూ విసరడము వేయడము చేస్తున్నారు. ఇంకా ఆ స్టెప్స్ మొత్తం చాలా కాయిన్స్ క్లియర్ కనిపిస్తున్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయో లేదో తెలీదు. సో దండం పెట్టుకున్న తర్వాత మేము ఇంకా పైకి వచ్చేస్తున్నాం అనమాట. సో బయటకు వచ్చిన తర్వాత మనం ఏ వే నుంచి ఎంటర్ అయ్యామో ఇంకా ఆ వేకి వెళ్ళిపోతున్నాం. అంటే గుడి చిన్నగానే సరౌండింగ్లా ఉంది, అంటే పెద్ద గుడినే కాకపోతే చాలా క్లియర్గా నీట్గా ఒకటే రౌండ్గా ఉన్నట్టు చాలా బాగుందన్నమాట. దర్శనం కూడా ఎంత ఎక్కువ జనం ఉన్నా మహా అయితే ఒక గంట నుంచి 2 గంటలు పట్టొచ్చని అనుకుంటున్నాము. సో ఇంత క్రౌడ్ ఉంది కదా, మాకు కూడా ఒక 1.5 అవర్లో అయితే మొత్తం దర్శనం అన్నీ అయ్యి మేము కిందకు వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడే మొబైల్ కలెక్ట్ చేసుకుంటాము. ఇంకా ఫైనల్గా మనకు తెలుసు కదా ప్రసాదం. సో ప్రసాదం కౌంటర్ కూడా మనం ఎక్కడైతే మొబైల్ ఇచ్చామో దానికి లెఫ్ట్ సైడ్ పక్కనే ఉంటుంది. నేను ఇంకా అది షూట్ చేయలేదు. మనం మొబైల్ ఇచ్చిన పక్కనే ప్రసాదం ఉంటుందన్నమాట. ఒక లడ్డు తీసుకోవచ్చు, లడ్డు కూడా చాలా బాగుంది. అండ్ పులిహోర తీసుకున్నాము. సో ప్రసాదంతో ఇలా ఎండ్ చేసామన్నమాట వీడియో. మీరు ఎవరైనా కొత్తగా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ డీటెయిల్స్ ఉపయోగపడతాయి. నేను చాలా కష్టపడి షూట్ చేశాను. సో అట్లీస్ట్ మీరు వెళ్ళకపోయినా ఇంకెవరికైనా యూస్ఫుల్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరెంతో కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.